నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహాగణుడవైన మా కన్న తండ్రి, ఘనమైన పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ శాశ్వత ప్రేమ నీ కార్యక్రమము ద్వారా మీ పిల్లలుగా మేమందరము కూడా దివ్యమైన నీ లేఖనాలను ధ్యానించడానికి పూనుకుంటుండగా మాకు సహాయాన్ని అనుగ్రహించండి. ఆత్మచేత వ్రాయబడిన లేఖనములను ఆత్మ సహాయముతో అర్థం చేసుకొనగలిగే నడిపింపును అనుగ్రహించమని ప్రాధేయపడుతున్నాం. నీకు మహిమకరంగా, మా అందరికీ దీవెనకరంగా ఈ కార్యక్రమాలను కొనసాగించగలిగే శక్తిని, బలాన్ని అనుగ్రహించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభమును వందనములు తెలియజేసుకుంటూ శాశ్వత ప్రేమ అనే కార్యక్రమం ద్వారా మీ అందరితో సహవాసాన్ని కలిగి ఉండుటకు దేవుడు ఈరోజు కూడా చక్కటి అవకాశాన్ని అనుగ్రహించాడు. దయచేసి పరిశుద్ధ గ్రంథాన్ని చేతుల్లోనికి తీసుకొని వాక్యాన్ని చూస్తూ వాక్య ధ్యానాన్ని కొనసాగించవలసిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుకొనుచున్నాను. మరి మీ అందరి ఆత్మీయ జీవితాలు బాగున్నాయని మేము విశ్వసిస్తున్నాం. తప్పకుండా ప్రార్థనా జీవితాన్ని, వాక్యపు పఠనాన్ని, ధ్యానాన్ని కొనసాగించవలసిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ, నేటి క్రైస్తవ సమాజంలో యేసుక్రీస్తు శ్రమలను గురించి మాట్లాడుకోవటం పరిపాటి. ఆయన శిలువ మరణానికి ముందు ఆయన శ్రమలను గురించిన ధ్యానాలు ప్రతి చోట మనం వింటూనే ఉంటున్నాం. శ్రమలు ఒక కాలానికి పరిమితము కాదు, కానీ మహనీయుడైన యేసుక్రీస్తు జీవితంలో ఆయన శరీరధారిగా ఉంటున్న దినములన్నింటిలో శ్రమ ఆయనను పలకరిస్తూనే ఉన్నట్లుగా లేఖనాలను మనం చూడగలం. శ్రమలు మనిషి జీవితంలోనికి ఎందుకు వస్తున్నాయి? శ్రమలు దేవుడు మన జీవితంలోనికి ఆహ్వానించటంలో ఆయనకున్న ఉద్దేశం ఏమయ్యింది?
ప్రతిదాన్ని పరిశుద్ధ గ్రంథపు వెలుగులోనికి తీసుకుని వచ్చి ధ్యానించడానికి ప్రయత్నం చేయాలి. శ్రమలు రాగానే కృంగిపోతుంటాం. శ్రమలు రాగానే దేవుడు నన్ను విడిచిపెట్టాడు అన్న భావనలోనికి మనం వెళ్ళిపోతుంటాం. శ్రమలు కేవలం దేవుడు మనల్ని విడిచిపెట్టడానికి సూచనలు మాత్రమే కాదు ప్రియమైన వారలారా. దేవుడే శ్రమలు కలిగించటంలో దేవునికి కొన్ని బలమైన కారణాలు కూడా పరిశుద్ధ గ్రంథంలోనికి వెళితే మనం చూడగలం. ఈ వేసవి కాలంలో వృక్షాలను చూడండి. ఎండ వేడిమికి తట్టుకోలేక ఆకు రాల్చి మోడు బారినట్లుగా కనపడుతుంటాయి. కానీ జూన్ ప్రథమ వారములోనే తొలకరి వర్షాలు కురిసినప్పుడు మరలా చిగురిస్తుంటాయి. ఎండిపోయినట్లుగా కనబడిన ఇవే మరలా చిగురించినట్లుగా మనకు కనపడుతుంటాయి. మరలా చిగురించడానికి ఈరోజు ఆకు రాలటం ఎంత సహజమో, దేవుడు కూడా శ్రమలను మన జీవితంలోనికి తీసుకుని వస్తున్నాడు అంటే బలమైన ఉద్దేశాలు తర్వాత కాలాలలో దేవుడు మన జీవితంలో చేసే మేలులను గురించి మనం ఆలోచించాలి ప్రేమన వారలారా. కాబట్టి శ్రమలకు కృంగిపోకూడదు. శ్రమలలో దేవుడు నన్ను విడిచిపెట్టాడన్న భావన మనలోనికి రాకుండా శ్రమల వెనుకున్న దేవుని ఉద్దేశాన్ని గ్రహించడానికి మనం ప్రయత్నం చేయాలి. పిల్లలు కూడా తల్లిదండ్రులు దండించినప్పుడు నాన్న తిట్టాడు, అమ్మ కొట్టింది అన్న భావనలో నుంచి ఎందుకు కొట్టారు అని ఉద్దేశాన్ని పిల్లలు గ్రహించగలిగితే ఎలా ప్రయోజకులవుతారో, దేవుడు కూడా ఈ శ్రమలను మన జీవితంలోనికి ఎందుకు ఆహ్వానిస్తున్నాడో గ్రహించడానికి మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి ఒక్కసారి పరిశుద్ధ గ్రంథపు వెలుగులోనికి వెళ్ళి శ్రమలు మన జీవితంలోనికి రావటం వెనుక దేవునికున్న ఉద్దేశాలను మనం చూడగలిగితే, అపోస్తలుడైన పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో హెబ్రీలకు లేఖను రాస్తూ పన్నెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలలో వ్రాయబడిన మాటను పరిశీలిద్దాం. శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు, దేవుడు కుమారులనుగా మిమ్మును చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడు ఎవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు. దేవుడు మనల్ని శిక్షిస్తున్నాడు. ఆ శిక్ష మనకు శ్రమగా మన జీవితంలో మనకి ఇబ్బందికరంగా కనబడుతుంది. కానీ దేవుడు ఎందుకు శిక్షిస్తున్నాడు, ఎందుకు శ్రమలను మన జీవితంలోనికి తీసుకుని వస్తున్నాడు అంటే మనము కుమారులుగా ఆయన కొరకు బ్రతుకుట కొరకు.
మన పిల్లలను కూడా మేలు కోరి ఎలా శిక్షిస్తామో, దేవుడు కూడా మనము తనకు కుమారులుగా బ్రతకడానికి మనల్ని శిక్షిస్తున్నాడు. శిక్షించటంలో ఎలా కుమారులుగా మారుతామని ఒకవేళ జాగ్రత్తగా ఆలోచించగలిగితే, శిక్షించటం వల్ల పరిశుద్ధతలోనికి మన జీవితాలు నడుస్తాయి. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి చూడండి తొమ్మిదవ వచనం. మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులయ్యుండి వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతుకవలెను గదా. వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టము వచ్చినట్టు మనల్ని శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని అని రాయబడింది. మనం ఎప్పుడు దేవునికి కుమారులయ్యే యోగ్యత కలుగుతుంది అంటే పరిశుద్ధతలో మనం ఉన్నప్పుడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఆ పరిశుద్ధత మన జీవితంలోనికి రావాలి అంటే దేవుడు శ్రమలను మన జీవితంలోనికి తీసుకుని వస్తున్నాడు. ఒక సువర్ణము ఆభరణముగా మారాలి అంటే అగ్నిలోనికి ఎలా వెళ్ళాలో, మనము కూడా పరిశుద్ధతలోనికి రావాలి అంటే శ్రమలు మన జీవితంలోనికి రావాలి. ఆ శ్రమలలో పరిశుద్ధత మనలో స్థిరపడుతుంది. ప్రేమన వారలారా, అంటే మనము దేవునికి పిల్లలుగా మారుట కొరకు, పరిశుద్ధులుగా స్థిరపరుచుట కొరకు దేవుడు శ్రమలను మన జీవితంలోనికి తీసుకుని వస్తున్నాడు అని మొదట మనము గ్రహించాలి. ప్రేమన వారలారా, రెండవ విషయాన్ని కూడా జాగ్రత్తగా ఆలోచించగలిగితే మన మేలు కోరి దేవుడు శ్రమలను మన జీవితంలోనికి తీసుకుని వస్తున్నాడు. మేలు కోరి శ్రమలలో మనకున్న మేలు ఏంటి అని జాగ్రత్తగా లేఖనాలను చూడగలిగితే కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము డెబ్బై ఒకటో వచనాన్ని దయచేసి చూడండి. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నొంది యుండుట నాకు మేలాయెను. నేను నీ కట్టడాల పట్ల ధ్యానముంచాను. ఎప్పుడో తెలుసా? నాకు శ్రమ కలిగినప్పుడు. ఒక విధంగా చెప్పాలంటే శ్రమ నొందియుండుట నాకు మేలాయెను అంటున్నాడు భక్తుడు. అంటే శ్రమల వల్ల మన కొరకు మేలులు దాచిపెట్టబడుతున్నాయి అని మనం గ్రహించాలి. ఆకు రాల్చిన వృక్షము మరలా చిగురించినట్లుగా బాధతో దుఃఖ హృదయంతో ఉంటున్న మనల్ని దేవుడు మరలా ఆనందము కొరకు సిద్ధపరుస్తున్నాడు అని మనం గ్రహించగలగాలి. ప్రేమన దేవుని పిల్లలారా, యోబు జీవితంలో ఎన్ని శ్రమలొచ్చాయో మనందరికీ తెలుసు. కానీ ముగింపు ఎలా ఉంది? శ్రమలన్నీ తీరిపోయి ఆనందముగా మారింది. మరలా సంతోష సమాధానముతో యోబు జీవితం ముందుకు సాగింది. ప్రియమైన వారలారా, ఆ శ్రమలన్నీ తలుచుకున్నప్పుడు నేను సువర్ణముగా మారుట కొరకే ఈ శ్రమలు నా జీవితంలోనికి వచ్చాయని ప్రారంభంలోనే యోబు గారు గ్రహించాడు.
శ్రమలలో నీ జీవితం ముగిసిపోలేదు. శ్రమలు నీ జీవితాన్ని నాశనము చేయటానికి రాలేదు. శ్రమలలో ఇక నా జీవితం అయిపోయింది, నేనెందుకు బ్రతకాలి అని నిట్టూర్పులు మనం విడుస్తుంటాం. కానీ ఈ శ్రమల తర్వాత ఒక ఆనందం నీ కొరకు ఎదురు చూస్తుంది అని నువ్వు గ్రహించగలుగుతున్నావా? ఈ శ్రమలు తొలగిపోతాయి అన్న ఒక నమ్మకం, ఒక విశ్వాసం నీ హృదయంలో స్థిరపడుతుందా? ఒక్కసారి ఆలోచించు. చాలాసార్లు తట్టుకోలేకపోతున్నాము అనుకుంటాం. చాలాసార్లు ఇక ఈ జీవితాన్ని ముగించుకోవాలి అనుకుంటాం. ఎందుకు అంత పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఎందుకు అంత పెద్ద పెద్ద మాటలు మీ హృదయాన్ని కలవరపెట్టేటట్టుగా వాటిని గురించి ఆలోచిస్తున్నారు? శ్రమ మనిషికి అర్థం కాదు. శ్రమ మనిషికి తెలియకపోవచ్చు. నిన్ను కన్న దేవుడు నిన్ను చూస్తున్నాడు కదా, ఆయనకు మరుగై ఉండలేము కదా. నిన్ను చూస్తున్న ఆయన నిన్ను విడిచిపెడతాడా? తల్లి గర్భములో విడిచిపెట్టని ఆయన భూమి మీదికి వచ్చి ఇన్ని సంవత్సరాలు కాచి కాపాడిన తండ్రి నిన్ను విడిచిపెట్టాడు అని ఎందుకు అనుకుంటున్నావు? శ్రమలలో ఆదరించి మరలా నీ జీవితంలోనికి మేలును తీసుకుని రాగలిగే సమర్థుడు. కొద్ది కాలం ఒక వృక్షం చిగురించడానికి ఒక మూడు నెలల కాలం పట్టినట్లుగా మరలా నీ జీవితంలో ఆనందం రావటానికి నెలలు సంవత్సరాలు పట్టవలసిన అవసరత లేదు. ఒక్క క్షణములోనే నీ పరిస్థితులన్నీ మరలా నీకు ఆనందకరంగా మార్చగలిగిన గొప్ప దేవుడు ప్రేమన వారలారా. బూడిదకు ప్రతిగా పూలదండను, దుఃఖమునకు ప్రతిగా నాట్యమును దేవుడు మన జీవితములోనికి తీసుకుని రాగలడు ప్రేమన వారలారా. కాబట్టి శ్రమలు మన జీవితంలోనికి వస్తున్నప్పుడు తర్వాత కాలాలలో మేలులు జరగబోతున్నాయి అని గుర్తించగలిగే స్థితిలో మనమందరము ఉండాలి ప్రేమన దేవుని పిల్లలారా. ఇంకా లేఖనాల్ని జాగ్రత్తగా మనం ధ్యానించగలిగితే గలతీలకు రాసిన పత్రిక గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయములో దేవుడు ఫలాలను గురించి మాట్లాడుతూ మనందరిలో ఆ ఫలాలను చూడాలని ఆశపడుతున్నట్లుగా ఆత్మ సంబంధమైన ఫలముల గురించి వ్రాయబడిన మాటలు మనకు కనపడుతుంటాయి. దయచేసి చూడండి, ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనం. అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మనం ఫలించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ ఫలాలు ఏంటంటే ఆత్మ సంబంధమైన ఫలాలు ప్రేమన వారలారా.
యోహాను గారు కూడా బాప్తిస్మాన్ని ప్రకటించిన ఆ తొలి నాళ్లలో ఆయన మాట్లాడుతున్న మాటను కూడా జాగ్రత్తగా మనం చూడగలిగితే, మత్తయి గారు రాసిన సువార్తలో యోహాను గారు ప్రకటిస్తున్న చక్కటి మాటను దయచేసి చూడండి. మత్తయి గారు రాసిన సువార్త మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. మారు మనసు మీరు పొందుతున్నారు, బాప్తిస్మాన్ని స్వీకరిస్తున్నారు. తరువాత మీరు చేయవలసినది ఏంటి అంటే ఫలించాలి. ఒక విత్తనాన్ని భూమిలో నాటుతాం. నాటబడిన నాటి నుండి ఎదురు చూస్తుంటాం, అది ఎదగాలి, ఫలాలివ్వాలి. ఒక మొక్క ఫలాలు ఇవ్వగలిగినప్పుడు దానికి సార్థకత కలిగినట్లుగా మనం ఎలా భావిస్తామో, మనము కూడా క్రీస్తులోనికి వచ్చి విశ్వాసములో స్థిరపడిన తర్వాత ఎదుగుతూ దేవుని కొరకు మనం ఫలించాలి. ఆ ఫలాలు మరేదో కాదు ప్రియమైన వారలారా, ఆత్మ ఫలాలు మన జీవితంలో నింపబడాలి. ఆ ఫలాలలోనికి మన జీవితం రావాలి అని దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, నాటబడిన మొక్క ఫలించడానికి ఎరువులను వేసినట్లుగా దేవుడు కూడా మనము ఫలించడానికి శ్రమలను ఎరువులుగా మన జీవితంలోనికి తీసుకుని వస్తున్నాడు. అందుకే శ్రమలలో దేవునికి చాలా దగ్గరగా ఉండటానికి ఇష్టపడుతుంటాం. శ్రమలలో ప్రేమ తత్వాన్ని అర్థం చేసుకుంటాం. శ్రమలలో ఆత్మ ఫలాలు మన జీవితంలో పెంపొందించబడతాయి. ప్రేమన దేవుని పిల్లలారా, చూస్తున్నారు మనలో ఉండే మంచి లక్షణాలు ఎలా మన జీవితంలోనికి వచ్చాయని ఒక్కసారి మీరు ఆలోచించండి. అవన్నీ ఆనందంగా ఉన్నప్పుడు మన జీవితంలో పెంపొందించుకోలేదు. శ్రమలలో, కష్టాలలో, కన్నీళ్లలో దేవునికి దగ్గరగా మారిన తరువాత ఆత్మ ఫలాలు మనలో వృద్ధి చెందినట్లుగా మనం గ్రహించగలం. ప్రేమన వారలారా, దయచేసి ఆలోచించండి. శ్రమలు మన జీవితంలోనికి రావటం వెనుక దేవునికున్న బలమైన ఉద్దేశాలు మనం గ్రహించగలిగితే వాటిని సంతోషంగా మనం ఆహ్వానించగలం. ప్రేమన వారలారా, శ్రమలు దేవునికి పిల్లలుగా మనల్ని మారుస్తాయి. శ్రమలు మన మేలు కొరకు మనల్ని ముందుకు తీసుకొని వెళతాయి. శ్రమలు మనల్ని ఫలించుట కొరకు మనల్ని సిద్ధపరుస్తాయి. ప్రేమన వారలారా, మారు మనసు పొందిన తరువాత శ్రమలు ఆత్మ ఫలాల వైపు నీ జీవితాన్ని తీసుకుని వెళతాయి. ఆత్మ ఫలాలు మన జీవితంలో ఉంటే దేవుని కొరకు ఎంత గొప్పగా మనం ఫలిస్తాం కదా. కాబట్టి శ్రమలలో దయచేసి నిరాశ నిస్పృహలలోనికి వెళ్ళకూడదు ప్రియమైన వారలారా. పదే పదే శ్రమలను తలంచుకుంటూ కృంగిపోకూడదు. ఆత్మ నలిగిపోతుంది ప్రియమైన వారలారా. అది ఎలాంటి కష్టమైనా కావచ్చు.
కుటుంబంలో సమాధానము లేని స్థితి కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవ కావచ్చు, ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, అదేవిధంగా పిల్లలు మాట వెనకపోవటం కావచ్చు, అది ఏదైనా కావచ్చు. శ్రమలు ఈ విధంగానే ఉండాలి అని ఏమీ లేవు ప్రియమైన వారలారా. ఏమండి, అనారోగ్య సమస్య కావచ్చు, అది ఏ విధమైన శ్రమ కావచ్చు, శ్రమలలో మనం ఉండే విధానాన్ని నేర్చుకోవాలి. ఎప్పుడో తెలుసా? దేవుని ఉద్దేశాలను గ్రహించినప్పుడు ఈ శ్రమలు నాకు మేలు కలిగిస్తున్నాయి, ఈ శ్రమలలో నేను దేవునికి కుమారుడుగా మారుతాను, ఈ శ్రమలలో దేవుడు ఇదిగో నన్ను ఫలింపచేస్తాడు అన్న ఆలోచన మనలోనికి ఉండాలి. ఇంకా చూడండి, తిమోతి గారికి రాసిన రెండవ పత్రికలో ఒక చక్కటి మాట వ్రాయబడింది. దేవుడు మనల్ని అందరినీ ఆదరిస్తూ తెలియజేస్తున్న మాట. మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని దయచేసి చూడండి. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. కాబట్టి శ్రమలు రాగానే మనం దేవునిలో లేవు అనుకునే భావన మనలోనికి వెంటనే వస్తుంది ప్రియమైన వారలారా. కానీ పరిశుద్ధ గ్రంథం ఏమని సెలవిస్తుంది అంటే, సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారు ఇదిగో హింస పొందుదురు అన్నాడు. హింస పొందుదురు. శ్రమలు ఎక్కువైనప్పుడు హింసే కదా. కాబట్టి మన జీవితంలో వీటిని గ్రహించగలిగితే ధైర్యము కలిగి ఉంటాం, దేవుని వైపు చూస్తూ ఉంటాం. అంతేకాదు, శ్రమల వెనక దేవుని ఉద్దేశాన్ని గ్రహించి ఆయన ఇచ్చే ఆదరణ కొరకు మనం ఎదురు చూస్తుంటాం. మన జీవితంలో మాత్రమే కాదు, మహనీయుడైన యేసుక్రీస్తు జీవితంలోనికి మనం త్రొంగి చూడగలిగితే శ్రమలు ఆయన జీవితాన్ని పలకరిస్తూనే ఉన్నాయి ప్రేమన వారలారా. యేసుక్రీస్తు శ్రమలలో తనను తాను నిరోధించుకుంటూ పాపములో పడకుండా, దేవుణ్ణి విడిచిపెట్టకుండా శ్రమల ఉద్దేశాన్ని గ్రహించినట్లుగా మనము చూడగలం ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. కుమారుడై ఉండియు, కుమారుడైన యేసుక్రీస్తే శ్రమలలో ఉన్నాడు అంటే కుమారులుగా మారటానికి మనం శ్రమ పడకూడదా?
యేసుక్రీస్తు కుమారుడై ఉండి శ్రమలలోనికి వెళ్ళింది ఆయన జీవితం. మనం కుమారులుగా మారటానికి మన జీవితంలోనికి శ్రమలు వచ్చినప్పుడు మనం ఎందుకు తిరస్కరించాలి? ఎందుకు కృంగిపోవాలి? ప్రేమన దేవుని పిల్లలారా, ఆలోచించండి. మహనీయుడైన యేసుక్రీస్తు జీవితంలో కలిగిన శ్రమలు ఆయనకి ఎలాంటి మేలు కలిగించాయి అని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ఆయన శిలువ శ్రమలను సహించి సింహాసనం మీదికి వెళ్ళిపోయాడు. అంటే ఎంత మేలు ఆయన కొరకు ఎదురు చూస్తుందో చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనపు చివరి భాగాన్ని మనం చూడగలిగితే, సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. శ్రమల వెనుక ఒక మేలు దాగి ఉంది. ఆ మేలు యేసుక్రీస్తు జీవితంలో పరలోకమే అని ఇంత స్పష్టంగా మనకు అర్థమవుతున్నప్పుడు మనం ఎందుకు కృంగిపోవాలి ప్రేమన దేవుని పిల్లలారా? ఇంకా చూడండి, లేఖనాలలో యేసుక్రీస్తు ఫలిస్తున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, నేను ద్రాక్షవల్లిగా ఉండి ఇదిగో నేను ఫలిస్తున్నాను అన్నాడు. ప్రేమన వారలారా, ఆత్మ ఫలములు కలిగిన యేసుక్రీస్తు తనలో ఉంటున్న ఆత్మ ఫలములను బట్టి ఎంతోమందిని ఆకర్షించాడు. యేసుక్రీస్తు మనల్ని ఆకర్షించాడు అంటే ఆయనలో మనం చూసినదేంటి? ప్రేమ. జక్కయ్యను ప్రేమతో కదా ఆయన ఆకర్షించింది. పాపాత్మురాలైన స్త్రీని ప్రేమతోనే కదా దేవునిలోనికి స్థిరపరిచింది. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని ఆయన ఆకర్షించింది ప్రేమతోనే కదా. ఆత్మ ఫలాలలో ప్రేమతోనే ఇన్ని చేయగలిగితే, మిగిలినవన్నీ మన జీవితంలో ఉండగలిగితే మనం ఎంతగానో ఫలిస్తాం. ప్రేమన దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఆత్మ ఫలాలు తొమ్మిది అని సండే స్కూల్ నుంచి మనం నేర్చుకుంటుంటాం. అందులో ఒక్క ప్రేమే ఇన్ని కార్యాలను చేయగలుగుతుందంటే మిగిలిన ఎనిమిది మన జీవితంలోనికి రాగలిగితే ఎన్ని గొప్ప కార్యాలు మనం చేయగలం ఒక్కసారి ఆలోచించండి. ఎంతగా దేవుడి కొరకు మనము ఫలించగలము. కాబట్టి ప్రేమన దేవుని పిల్లలారా, ఫలించుటలో ఆత్మ ఫలాలు చాలా ప్రాముఖ్యమైనవి. మనం ఫలించుట లేదు అంటే ప్రేమన దేవుని పిల్లలారా, ఆత్మ ఫలాలు మన జీవితంలోనికి రాలేదు. అవి ఎందుకు రాలేదు అంటే, ఇదిగో శ్రమలలో మనం కృంగిపోతున్నామే కానీ శ్రమలు ఆత్మ ఫలాలు ఫలించటంలో దేవుడు ఎరువులుగా నా జీవితంలోనికి తీసుకుని వచ్చాడు. ఈ శ్రమలలో నేను ఫలించాలి అన్న ఒక ఆలోచన మనకు రావటం లేదు ప్రేమన దేవుని పిల్లలారా.
ఆలోచించండి ఒక్కసారి. దేవుడు మనల్ని విడిచిపెడతాడా? విడిచిపెట్టాడు అని మనం అనుకుంటాం, కానీ దేవుడు విడిచిపెట్టాడు ప్రేమన వారలారా. దేవుని వైపు నువ్వు చూస్తున్నావు, దేవుడు నిన్ను చూడకుండా ఉండగలుగుతాడా? మనం అప్పుడప్పుడు దేవుని వైపు చూస్తున్నామేమో, కానీ ఎప్పుడు ఆయన నిన్ను చూస్తూనే ఉన్నాడు. నిన్ను విడిచిపెట్టిన క్షణం లేదు ప్రేమన దేవుని పిల్లలారా. శ్రమల తర్వాత ఎంత ఆనందం నీ జీవితంలో ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. దేని కొరకు నువ్వు కృంగిపోతున్నావో దేవుడు మరలా నిన్ను లేవనెత్తి నిలబట్టగలిగే సమర్థుడు అని నీ హృదయమందు విశ్వాసముంచుము. శ్రమలలో ఆయన ఆదరించగలడు, శ్రమలలో లేవనెత్తగలడు. శ్రమలు ఎందుకు వస్తున్నాయో దేవుడు మనకి ఎందుకు నేర్పిస్తున్నాడు అంటే ఆ ఉద్దేశాన్ని గ్రహించగలిగితే దేవుని కొరకు మనం ఉన్నతంగా బ్రతకగలుగుతామని ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి శ్రమల ద్వారా దేవునికి పిల్లలుగా మారాలి. శ్రమల ద్వారా మేలులు మనం పొందుకోవాలి. అంతేకాదు, శ్రమల ద్వారా ఫలించుట మనం నేర్చుకోవాలి ప్రేమన వారలారా. శ్రమలు మన జీవితంలో ఈ బలమైన ఉద్దేశము ద్వారా దేవుడు మన జీవితంలోనికి తీసుకుని వస్తున్నాడు అని గ్రహించి ఆయన కొరకు నిలబడగలిగితే మన జీవితం బాగుంటుంది. దేవుడు కూడా ఎంతో ఆనందంగా మనల్ని బట్టి ఆయన సంతోషిస్తాడు ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి. శ్రమలలో కృంగిపోకుండా శ్రమలలో దేవుని వైపు చూస్తూ ఆయన ఉద్దేశాలను గ్రహించి దేవుని కొరకు ఉన్నతంగా మనం అందరము బ్రతకాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకొనుచు నన్ను నేను హెచ్చరించుకొనుచు ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, విలువైన నీ మాటలు నాయన మాకు తెలియజేశారు. శ్రమల వెనుక మీ బలమైన ఉద్దేశాన్ని తెలుసుకున్న వారముగా తండ్రి, శ్రమలకు తల వంచుతూ నీ వైపు చూస్తూ నాయన ఆదరింపబడగలిగే భాగ్యాన్ని నీ పిల్లలకు అనుగ్రహించండి. అది ఎలాంటి శ్రమ అయినా నాయన, కుటుంబ శ్రమ కావచ్చు, ఆర్థిక శ్రమ కావచ్చు, అనారోగ్యము కావచ్చు, ప్రేమ రాహిత్యము కావచ్చు, ఒంటరితనము కావచ్చు, నిరుద్యోగము కావచ్చు నాయన, ఈ శ్రమలలో మీ పిల్లలు కదిలింపబడకుండా స్థిరమైన విశ్వాసముతో నీ వైపు చూడగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. ఈరోజు నీ పిల్లలందరితో నాయన మీరు మాట్లాడండి, బలపరచండి, నెమ్మదిని అనుగ్రహించండి, స్వాంతన కలిగించండి. తండ్రి, మీ వాక్యమును బట్టి నాయన నీ పిల్లల్ని హత్తుకొనుమని మిమ్మల్ని ప్రాధేయపడుతుంటాం, మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. శ్రమల చేత నాయన నీరసించిపోతున్న నీ పిల్లలకి బలాన్ని అనుగ్రహించండి, శక్తిని అనుగ్రహించండి, నీ వాక్యము చేత నాయన బ్రతికించండి. SashwathaPrema నీ కార్యక్రమాలను కొనసాగించగలుగుటకు మీరు బలపరుస్తున్నారు, మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నీ పిల్లలు నాయన సహాయ సహకారాలు అందిస్తున్నారు నాయన నీ ప్రేరేపణ బట్టి.
తండ్రి, అనేకులు నాయన వారికి వస్తున్న పెన్షన్ను నాయన నీ సేవ కొరకు నాయన ఈ చివరి దినాలలో నాయన పాలిభాగస్తులుగా మారుట కొరకు నాయన తండ్రి నీ పిల్లలు నాయన సహాయం చేస్తుండగా వారిని దీవించండి. నీ కార్యక్రమాల కొరకు బలపరచండి. చక్కటి ఆయుష్ను ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. మీ పిల్లల మనోభీష్టాలను నెరవేర్చండి. తండ్రి, ఏ శ్రమనైనా వారిని ఇబ్బంది పెడుతుందో నాయన ఆ శ్రమలలో నుంచి నీ పిల్లలకు నాయన సంతోష సమాధానాన్ని అనుగ్రహించండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల్ని కృపతో బలపరచమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. తండ్రి, దుష్టుడు వలన కలుగుతున్న ప్రతి ఇబ్బందులలో నీ వాక్యము చేత ధైర్యపరచమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. తండ్రి, SashwathaPrema కొరకు కష్టపడుతున్న కోఆర్డినేటర్స్ని, సాంకేతిక వర్గాన్ని నాయన తండ్రి నీ కృపలో నాయన జ్ఞాపకం చేసుకోండి. వారిని వారి కుటుంబాలను దీవించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. ఈరోజు కూడా మంచి మాటలు మాతో మాట్లాడారు. మా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మరలా మేమందరము కలిసి నీ సన్నిధిలో నాయన ఈ కార్యక్రమం ద్వారా అనేక సంగతులు నేర్చుకొనగలిగే భాగ్యాన్ని అనుగ్రహించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము కూడి వచ్చిన మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, దరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.